2025లో భారత జనాభా ఎంత దాటింది? సమాధానం 1.44 బిలియన్. 2025లో కొత్తగా అమల్లోకి వచ్చిన చట్టం ఏది? సమాధానం భారత అంతరిక్ష చట్టం. ప్రశ్న: 2025 టెక్నాలజీ ఎక్స్పో ఎక్కడ జరిగింది? సమాధానం ఢిల్లీ, బెంగళూరు. 2025లో నోబెల్ బహుమతులు ఎప్పుడు ప్రదానమవుతాయి? సమాధానం 2025 ప్రారంభంలో. 2025లో ప్రధాన సంక్షేమ కార్యక్రమాలు ఏ రంగాల్లో ఉన్నాయి? సమాధానం ఆరోగ్య, విద్య. 2025లో ఏఐ ప్రాజెక్టులు ఎక్కువగా ఏ రంగాల్లో అభివృద్ధి చెందుతున్నాయి? సమాధానం గ్రీన్ ఎనర్జీ, టెక్నాలజీ. 2025లో ఇస్రో ఏ ప్రధాన మిషన్కి సిద్ధమవుతోంది? సమాధానం గగనయాన్. 2025లో పారిస్ క్లైమేట్ సమ్మిట్లో ఏ అంశంపై కొత్త ఒప్పందం కుదిరింది? సమాధానం పర్యావరణ పరిరక్షణ. 2025లో గణతంత్ర దినోత్సవ ప్రధాన అతిథి ఎవరు? సమాధానం ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమ్యాన్యుయల్ మాక్రోన్. 2025లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఎక్కడ జరిగింది? సమాధానం దావోస్, స్విట్జర్లాండ్.